హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to Lakshmi Pranathi vlogs. మన వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన వీడియో లైక్ చేయండి అబ్బా. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరు చూసినా కానీ లైక్ మాత్రం చేయడం, లైక్ ఇస్తే నా వీడియో కాస్త అయితే ముందుకెళ్తుందండి. అయితే ఉదయాన్నే ఒక సిక్స్ థర్టీకి అయితే లేచానండి. మా ప్రణతికి నైట్ ఫీవర్ వచ్చింది, అసలు ఫుల్ ఫీవరు. సిరప్ ఉంటే వేసాను, సిరప్ వేసాకైతే తగ్గిపోయిందిలేండి. మా హస్బెండ్ కూడా నైట్ ఎప్పుడో ఒకటికో రెండుకో వచ్చి అయితే పడుకున్నారండి. చాలా లేట్గా అయితే పడుకున్నారు. ఇంకా నేను కూడా ఈ మధ్య నాకు చాలా బద్ధకం ఎక్కువైపోయింది అసలు. మా హస్బెండ్ లేనప్పుడేమో ఎర్లీగా ఫైవ్ సిక్స్కి అలా లేస్తాను. మా హస్బెండ్ వచ్చాకైతే ఇంకా ఆరున్నరకు లేయటం అలా అయితే <laughs> చేస్తున్నాను. అంటే ఈ మధ్య రీసెంట్గా ఇంకా పూజ పని అయితే లేదండి. పూజ ఉంటే కొంచెం త్వరగా లేసేదాన్ని. పూజ సామాన్లు అంతా కడుక్కోవటం, పూజ చేసుకోవటం కొంచెం లేట్ అవుతుంది కాబట్టి కొంచెం త్వరగా లేసేదాన్ని. ఈ మధ్య మాకు పురుడు అండి, ఇంకొక టెన్ డేస్ అలాగా, అందుకే పూజ లేదు కదా అనేసి ఇంకా కొంచెం నేను కూడా లేట్గా లేస్తున్నాను. మా హస్బెండ్ వస్తే పడుకోవడం కూడా కొంచెం లేట్ అవుతుంది. అప్పుడు మా హస్బెండ్ ఎప్పుడంటే మేము ముగ్గురమే కాబట్టి త్వరగా ముగించుకొని ఎనిమిది లోపు అలా పడుకునే వాళ్ళం. ఇప్పుడు మా హస్బెండ్ వచ్చేది కొంచెం తొమ్మిది తొమ్మిదిన్నర అలా అవుతుంది. ఇంక వచ్చినాక మళ్ళీ మొత్తం కడుక్కోవటం, తుడుచుకోవటం, పడుకునేసరికి పదిన్నర అలా అవుతుందండి. అందుకే ఆరున్నర అలా అయితే లేస్తాను. పూజ ఉంటే ఇంకా పడుకొని లేట్ అయినా కూడా పూజ కోసం అయితే కొంచెం త్వరగానే లేస్తాను. ఇంకా కానీ మధ్య పూజ చేసుకునేదే లేదండి అసలు. మధ్య పూజ చేయక అసలు మనసు ప్రశాంతంగా లేదు, పీస్ఫుల్గా అనిపించట్లేదు, అసలు ఏదో లోటైనట్టు అనిపిస్తుంది. ఇంకా మా ప్రణతికి మొన్ననే లాస్ట్ మంతే వచ్చిందండి ఫీవర్, అంతా బాగానే ఉంది. నేను అనుకుంటున్నాను, నేను ఏమన్నా మొక్కున్నానా దేవుడికి, ఆ మొక్కు తీర్చలేదా, మళ్ళీ మా ఈ రూపంలో మా ప్రణతికి ఇలా అయిందా అని అయితే అనుకుంటున్నాను. అలా అనిపిస్తుంది ఒక్కొక్కసారి. నాకు మొక్కున్నట్టయితే ఏం అనిపించలేదండి. నాకు మతి మరపు మామూలు మతి మరపు కాదు, ఇంకేమైనా ఇంట్లో వస్తువులే అట్లాంటివి మర్చిపోతుంటాను. ఇంకేమన్నా ఇంకా నేను కోరుకున్న కోరికలు అంటావా ఇంకా అస్సలు మతికుండేదే కాదు. ఏమన్నా వెంకటేశ్వర స్వామి మొక్కున్నానా, ఇంకా స్వామి మొక్కు రూపు చెల్లించకలేక మళ్ళీ ఇలా ఫీవర్ ఏమన్నా వచ్చిందా అనేసి అయితే అనుకుంటున్నాను. ఇలా నిజంగా జరుగుతుందా కామెంట్ చేయండి. పేరెంట్స్ చేసిన పనులకి ఇలా పిల్లలకి శిక్ష అవుతుందా, ఒకవేళ వెంకటేశ్వర స్వామి ఇలా గుర్తు చేస్తున్నాడా అని అయితే అనుకుంటున్నానండి.
గద్ది గద్ది నాకు పది కొద్ది
ఇంకా శనివారం పూజ చేద్దాం అనుకున్నా, మాకు పురుడు వచ్చింది కదా, ఇంకా చేయలేకపోతున్నాను. ఇంకా పురుడు అయిపోయిన ప్రతి ఇంకా అలా పురుడు అయిపోయిన వచ్చే శనివారంకి కంపల్సరీ అయితే ఇంకా పూజ అయితే చేస్తానండి. ఇంక ఏదో ఒక నైవేద్యం పెట్టుకొని ఆ శ్రీ వెంకటేశ్వర స్వామికి అయితే పూజ అయితే చక్కగా చేసుకుంటాను, ఆ స్వామిని వేడుకుంటాను. ఏమో అనుకుని ఉంటానండి, ఇలా పిల్లలు బాగాలేనప్పుడు ఎవరొకలా మనం దేవుని ఆశిస్తా ఏదో ఒకటి అనుకుంటాం కదా, ఇలా బాగుంటే నీకు ఇలా చేస్తాను తండ్రి, అదే తండ్రి అనేసి అలా అనుకుంటాను. నాకు మతి మతి అసలు లేదు. ఇంకా నెక్స్ట్ ఇంకా సాటర్డే అయితే ఇంకా చెయ్యాలండి. ఇంకా లేచి లేవగానే ఇంకా పిల్లలు అయితే ఇంకా స్కూల్కి బాగుంటే పంపిద్దాం అనుకున్నా. ఇంకా అయినా ఇంకా ఎందుకులే మళ్ళీ స్కూల్లో ఫీవర్ రావటం, మళ్ళీ ఇంటికి వచ్చిన వాళ్ళ నుంచి మళ్ళీ చెప్పబట్టం ఎందుకనేసి ఇంకా పంపించదలుచుకోలేదు. ఇంకా మావానన్న స్కూల్కి పంపిద్దాం అనుకుంటే మావాడు అత్తడి ఇంక అక్క పోకుంటే నేను పోను, అక్క పోతే పోతా అనేసి అన్నాడు. ఇంకా ఏం చేసేయాలి, ఇంకా వాడు ఏడుస్తున్నాడు అనేసి ఇంకా వాడిని కూడా అయితే ఇంకా పంపించలేదు.
ఇక చూశారు కదా, మా వాడు వీడియోలో కూడా నేను పోను పోను అనేసి అయితే చెప్తా ఉన్నాడు. పర్లేదు బాగానే ఉంది, నీరసంగా అనిపిస్తుంది. ఇంకా ఫుడ్ తింటే తినకపోతే మనకే జ్వరం వచ్చిన వాళ్ళకి ఎలానో ఉంటుంది. ఇంకా వాళ్ళు చిన్నపిల్లలు కదా, ఇంకా ఏదో సర్ది చెప్పి అలా అయితే చిన్నగా ఏదో అయితే తినిపిస్తానండి. ఇంకా ఈరోజు ఇడ్లీ దోశ బెటర్ అయితే ఏం లేదు. నిన్న ఈ మధ్య ఇంకా ఎక్కువ టిఫిన్ కూడా ఇడ్లీ దోశ ఇవే అయిపోతున్నాయి. అందుకే ఈరోజు అయితే ఇంకా సేమియా ఉప్మా అయితే చేస్తున్నానండి. దీంట్లో ఇంకా క్యారెట్, బీన్స్, బఠానీ ఇవంతా వేసుకుంటే చాలా టేస్ట్ బాగుంటుంది, ఇంకా మంచిగా హెల్తీగా ఉంటుంది. ఇంకా సేమియా ఉప్మా అయితే చేస్తున్నానండి. ఒక వన్ కప్పు సేమియా ఉప్మా అయితే చేస్తున్నాను, ఎక్కువగా ఏం చేయలేదులేండి. ఇంకా సేమియాలు అయితే ఒక పక్క అయితే ఫ్రై చేసి పెట్టాను. తర్వాత లేకుంటే దీని తర్వాత అయినా ఫ్రై చేయొచ్చు. ఇంకా నేను ఒక పక్క సేమియాలు కూడా అయితే ఫ్రై చేస్తాను. ఈ ప్రాసెస్ కూడా అయితే చేస్తూ ఉన్నానండి. కడాయి తీసుకొని అందులో కొద్దిగా ఆయిల్ అయితే వేసుకొని ఇంకా పోపు దినుసులు అయితే వేసుకోవాలండి. అలానే ఎండుమిరపకాయలు కూడా వేసుకొని ఒక వన్ మినిట్ అయితే ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయ, రెండు కట్ చేసి పెట్టుకున్న మిరపకాయలు కూడా అయితే వేసుకొని దాన్ని కూడా అయితే ఫ్రై చేసి కరివేపాకు కూడా అయితే వేసుకోవాలండి. అలానే అది కొంచెం మగ్గాకైతే లాస్ట్లో టమాటా అయితే వేసుకోవాలి. ఇందులో కొద్దిగా పసుపు, ఉప్పు కూడా అయితే వేసానండి. పసుపు ఆప్షనల్, నేను కొద్దిగా అయితే వేస్తాను. పసుపు యాంటీబయాటిక్ కదా, అందుకే పసుపు అయితే అన్నిటిలో వేస్తూనే ఉంటాను. ఒక కప్పుకైతే టూ కప్స్ వాటర్ అయితే తీసుకున్నానండి. ఇది కరెక్ట్ మెజర్మెంట్. అలాగ మెత్తగా రాదు, అలాగ మరీ గట్టిగా రాదు, కరెక్ట్గా సరిపోతుంది. ఈ కొలత అయితే పర్ఫెక్ట్గా వస్తుంది. ఇంకో పక్క ఇవి కూడా అయితే సేమ్యాలు కూడా అయితే ఫ్రై చేసుకుంటున్నానండి. ఇలా సేమ్యాలు ఫ్రై చేయటం వల్ల చాలా పలుకు పలుకుగా వస్తుంది, కొంచెం పచ్చివాసన లేకుండా అయితే వస్తుందండి. ఇదైతే కొంచెం రెడ్డిష్గా అయితే ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఉప్పు వేసి రుచికి సరిపడా ఇంకా ఇవి ఎసురులాగా అయితే బాగా రావాలండి. ఇంకా ఎసురు వచ్చినప్పుడు ఇంకా సేమ్యాలు దీంట్లో వేసుకొని ఇంకా తిప్పుతూ ఉండడమే. ఇంకా సేమ్యాలు వేసాకైతే ఒక టూ మినిట్స్ అయితే హై ఫ్లేమ్లో పెట్టుకొని ఇంకా మిగతా అయితే సిమ్లో పెట్టించుకొని ఇంకా మగ్గించుకుంటే సరిపోతుందండి. పొడి పొడిగా అయితే సేమియా ఉప్మా అయితే రెడీ అవుతుంది. ఇదిగోండి సేమియా ఉప్మా అయితే రెడీ అయిపోయింది. చాలా పొడి పొడిగా అయితే వచ్చిందండి. ఇది కొంచెం ఉడుకు మీద కాబట్టి కొంచెం అలానే ఉంటుంది. ఇంకా చల్లారాకైతే చాలా పొడి పొడిగా ఉంటుందండి. ఈ మధ్య ఒకప్పుడు అసలు నేను సేమ్ ఉప్మానే తినేదాన్ని కాదు. ఇలా చేయటం వల్ల కొంచెం బాగా ఇష్టపడుతున్నా, పిల్లలు కూడా బాగానే తింటున్నారు. మా వాళ్ళైతే అసలు ఉప్మానే ముట్టుకోడు, అలాంటిది మా వాడు కూడా బాగా తింటాడు.
కారపొడి వేసానా? దాంట్లో వేసాను, దీంట్లో వేసానా?
సేమ్ ఉప్మా తింటాడు కానీ మామూలు ఉప్మా అయితే తినడు. మా ప్రణతికి అయితే పెట్టేశానండి. ఇందులోకి అయితే పప్పుల పొడి కాంబినేషన్ అయితే బాగుంటుంది.
కలిపి దాంట్లో పెట్టాను ఒక్కరవా.
పప్పుల పొడి, కారపొడి, ఇంకా షుగర్ వేసుకున్నారు కూడా షుగర్ వేసుకొని తింటారు. నేనైతే షుగర్ తినంలేండి. ఇంకా మా వాడికి కూడా అయితే స్నానం చేయించాను. మా ప్రణతికి అయితే జస్ట్ ఒళ్ళు అయితే తుడిచానండి. ఇంకా తుడిచేసి ఇంకా పనులన్నీ చేసుకొని ఇంకా మధ్యాహ్నంకి అయితే ఇక్కడ ప్రిపేర్ చేస్తున్నాను. బీట్రూట్ ఫ్రై అయితే చేస్తున్నానండి. ఇంకా మా ప్రణతికి పెడదామనేసి చేశాను తప్పించి మా ప్రణతి అయితే తినలేదు. రెండే రెండు ముద్దలు తిన్నది. అసలు అంతకుముందు అయితే బీట్రూట్ బీట్రూట్ బో కలవర్ ఇచ్చేది. అలాంటిది ఇప్పుడు ఫీవర్ కాబట్టి నువ్వు చేదుగా ఉంటుంది కదా, ఇదేమో తీయగా ఉంటుంది.
కలవరించినంత అయితే తినలేదు. చపాతీ చేస్తే బాగుంటుంది అనుకుని చేశాను, కానీ తినలేదండి. ఈవినింగ్ చేశాను చపాతీ, కానీ కర్రీ తినకుండా ఉత్తదే తినేసింది. ఐరన్ ప్యాన్లో అయితే చేస్తున్నాను. ఫ్రై అయితే దీంట్లో మంచిగా ఫ్రై అయిపోతుంది అనేసి ఒక హాఫ్ కేజీ అయితే తీసుకున్నాను. చాపర్లు అయితే కట్ చేశానండి.
ఇది ఇది పట్టే అత్త ఇది పేరు ఇది పెట్టుకుంటే అవ్వ నా దగ్గర.
జ్వరం అయితే తగ్గిందండి మా ప్రణతికి, ఇప్పుడైతే ప్రజెంట్ పర్లేదు. మా వాళ్ళు ఉన్నారు. ఇంకా మా హస్బెండ్ కూడా అయితే సైట్కి అయితే వెళ్ళిపోయారు. మా హస్బెండ్ ఫ్రెండ్ అయితే ఇంకా అన్న అయితే రాలేదండి. ఇదిగోండి ఉప్మా అయితే ఆయన భాగం మిగిలిపోయింది.
ఆ రోజు
ఇది మధ్యాహ్నం నేనే తినాను రా బాబు, అందుకే రైస్ అయితే కొద్దిగా నానబెట్టాను. అది చూస్తూ వస్తేమో వేస్ట్ అయితే చేయలేను, అందుకే ఇంకా రైస్ అయితే కొద్దిగానే నానబెట్టాను పిల్లల వరకు అనేసి.
అది పోయి
ఇంకా మా ప్రణతి పోలేదని మా వాడు కూడా పోకుండా వచ్చిండు ఈరోజు స్కూల్కి. అట్లా చేసిండు. కరెంట్ ఏంది ఈరోజు పొద్దు నుంచి వస్తుంది పోతుంది వస్తుంది పోతుంది, ఇప్పుడు కూడా కరెంట్ పోయింది.
పోయింది. ఇందాకేమో నన్ను పాడుకున్న ఊరిక అప్పుడు కూడా పోయింది. గుండు కరెంటు పోయినాక టీవీ కూడా కరెంటు పోయిందని చెప్పిండు.
పోతుల్లా బట్టలు కూడా అయితే నానబెట్టానండి. మా అవి నానబెట్టకుండా ఓన్లీ పిల్లలవి టవల్స్ అయితే నీళ్ళల్లో అయితే నానబెట్టాను. బయట అయినాయి కదా, అవి ఆరాకైతే అవి అయితే వాష్ చేసి అవి కూడా అయితే ఆరేస్తానండి.
దీంట్లో
ఇంకా వంట కూడా అయితే చేయాలి.
దాంట్లో
మిద్దె పైకి అయితే వచ్చామండి. మొన్న ఆరబెట్టాం కదా మల్టీ గ్రెయిన్, ఇంకా అవి ఆరలేదు. ఇంక ఈరోజు సాయంత్రం ఎలానో చపాతి పిండి అయిపోయింది. ఇంక ఈరోజు సాయంత్రం మిక్సీ పట్టుకో అదే మరకేసుకొద్దాం అనేసి మిద్ది తెచ్చి అయితే ఆరేసానండి. అదే ఎండబెట్టాను. మామూలుగా అయితే వచ్చేవాళ్ళం కాదండి, కరెంటు లేదు. ఎందుకు కరెంట్ అప్పుడు పోయింది, ఇంకా రాలేదండి. ఇంకా కరెంట్ లేదుగా ఎట్లాగా ఏం చేస్తామనేసి ఇంకా ముగ్గురం అయితే వచ్చాము. బట్టలు అయితే పిండేశాను. ఆయన ఖాళీ వచ్చిన అయితే ఇంకా బట్టలు కూడా బయట ఉన్నాయి కదా, అవి కూడా అయితే తీయలేదు. ఇంకొక గంట అయితే మంచిగా ఎండిపోతాయి, ఎందుకంటే ఎండ బాగుంది కాబట్టి. అంతకుముందు కొంచెం ఎండిపోయాయి, ఒక గంట ఉంటే బాగా ఎండిపోతాయి. టీవీ ఉంటే వచ్చేవాళ్ళం కాలేండి, ఎలా నాడడం ఖాళీ కూర్చునే వాళ్ళమే కదా, అందుకనేసి అయితే ఇంక వచ్చాము. ఇంకా మా వాళ్ళకి నేనేమో జొన్న పిండి అయితే తెచ్చుకున్నా, పిల్లలకేమో నువ్వు ఉండలు నిన్న చేశాను కదా నువ్వు ఉండలు, అవి వాళ్ళకి తెచ్చాను. కర్రీ అయితే చేశాను, అన్నం అయితే వండలేదండి, వెళ్ళాకైతే వండుతాను.
నా మట్టుంది నా మట్టుంది
ఇప్పుడు టైం ఎంత అయింది, పదకొండు నలభై అయింది.
మమ్మీ
పన్నెండున్నరకి అయితే పో ఇదిగోండి మార్నింగ్ చేసిన ఫ్రై అయితే ఒక గిన్నెలోకి అయితే వేసుకున్నాను.
గుండు.
ఐరన్ దాంట్లో అయితే కర్రీస్ అయితే ఉంచకూడదు, వండమంటే తీసుకోవాలి. ఇంకా అన్నం కూడా అయితే వండేసానండి. మా ప్రణతి రెండే రెండు ముద్దలు తిన్నది. మావాడేమో ఉదయం ఉప్మా ఉంటే కొంచెం ఉప్మా తినేసిండు. అన్నము అస్సలు తినలేదు ఈరోజు ఇద్దరు. మన బాక్స్ పెడితే బాగా తిన్నారనేసి నేను మళ్ళీ చేస్తే ఈరోజు ఇంటికాడ ఉండి తినలేదు. అంతే, స్కూల్లో ఏవైనా తింటారు, ఇంటి దగ్గర అయితే అసలు ఏం తినరు. వాడు ఉప్మా తినేసిండు, నేను కూడా కొద్దిగా ఉప్మా కొద్దిగా రైస్ అయితే తినేసాము. ఇంకా మా వాడు కూడా ఆడినంతసేపు ఆడాడు పాపము. వచ్చి వాళ్ళ అక్క దగ్గర చక్కగా ముడుక్క ముడుక్కున్నాడు. కన్నయ్య పచ్చుకున్నాడు పచ్చుకున్నాడు.
నేను ఇట్ట అన్ని మగ లైట్ అంటే లై అట్లా.
లేలే పడుకొని. మా ప్రణతికి జ్వరం వస్తుంది పోతుందండి. ఇంక ఈరోజు ఈవినింగ్ హాస్పిటల్కి వెళ్తాం. మా హస్బెండ్ ఆయనకు ఫోన్ చేసి కొంచెం ఎర్లీగా రమ్మని చెప్తాను. అయినా ఇప్పుడు వెళ్ళినా డాక్టర్స్ ఉండరు. ఇంకా ఆయనకు ఆరు గంటల నుంచి ఓపెన్ చేస్తారు, ఐదున్నర నుంచి ఆరుకు. ఇంక అప్పుడైతే వెళ్తాము. కరెంటు పోయిందమ్మా, కరెంటు పోయింది. ఏంటండి బాబు ఈరోజు ఉదయం నుంచి పోతూనే ఉంది కరెంటు, మళ్ళీ ఇప్పుడు పోయింది. ఏం పోయిందో, ఇక్కడ ఏమన్నా రిపేర్లు చేస్తున్నారో ఏమో తెలియదు కానీ వస్తుంది పోతుంది వస్తుంది పోతుంది. అబ్బా ఎండ మాత్రం బీభత్సంగా ఉంది. సరిగా మూడయింది టైము, అయినా కూడా ఫుల్ ఎండ. ఇందాక మళ్ళా పిల్లల స్వెటర్స్ అయితే నానపెట్టానండి. ఇంక ఈ మధ్య వేసుకోవట్లేదు కదా, వేడి నీళ్ళలో నానబెట్టాను. నానుంటే అవి కూడా అయితే వాష్ చేస్తాను. మా శ్రీహాన్ అయితే పడుకొని ఉన్నాడండి. మా ప్రణతిని కూడా ఉండమ్మ ఎమ్మటే పట్టించుకొని వస్తానని చెప్పి వీళ్ళైతే పిండి అయితే పట్టించుకొని వచ్చాను. మల్టీగ్రెయిన్ ఇది ప్లాస్టిక్ డబ్బాలు అయితే డబ్బా కూడా కాలిపోతుంది, పెద్ద మిషన్లు కాబట్టి. మళ్ళీ హీట్ ఉందండి బాబు, అందుకే ఈ స్టీల్ శారవా తీసపోయినా. మా హస్బెండ్ లుంగి వేసుకొని చల్లారాక డబ్బాలు వేసుకొని మళ్ళీ ఈ రెండు అయితే వాష్ చేస్తాను. మా డ్యూటీకి అయితే కాల్ చేశాను ఇందాక, ఒక ఆరుకి అయితే వస్తామన్నారు. ఆరు గంటలకు వచ్చాకైతే హాస్పిటల్కి అయితే వెళ్దామన్నారు. ప్రణతి ఒక యాపిల్ అయితే కోసిచ్చానండి, తిన్నది. మధ్యాహ్నం కొంచెమే కదా తిన్నదన్నం, ఆకలి కాదు మనకే ఆకలి కాదు వాళ్ళకి ఎలా. హాస్పిటల్ కనబడితే మల్టీగ్రెయిన్, ఇది మల్టీగ్రెయిన్ అంటున్నా, ఇది సిరప్స్ ఇస్తారు కదా, అవి ఇస్తే టూ డేస్ కన్నా ఏమవుతుందండి బాబు. అమ్మ ఇంకో హాఫ్ అన్ అవర్లో వస్తా ఉన్నా. టైం అయితే ఐదున్నర అయింది. ఎండ అయినా ఉందండి ఐదున్నర అయినా కూడా. ఎండల కాలం స్టార్ట్ అయినట్టే బెంగళూరులో కూడా. మా హస్బెండ్ అయితే ఒక సిక్స్కి అయితే వచ్చాడండి. ఇంక వచ్చేసి కూతుర్ని అయితే కాసేపు ఆట పట్టి ఆట పట్టించిండు. నువ్వు నాకు లవ్ you చెప్పలేదు, నీకు అందుకే జ్వరం వచ్చింది, నువ్వు నాకు లవ్ you చెప్పలేదు, నీకు అందుకే జ్వరం వచ్చింది అనేసి అనేసి అంటా ఉంది మా ఫ్రెండ్. ఇంక నీకెవరు ఇష్టం అంటే అయ్యా అన్నది. ఇటుక అటు అమ్మ లేదు, అటు నాన్న లేడు, అటు తమ్ముడు లేడు. వాళ్ళ అయ్యనైతే ఇష్టపడింది. అయ్య అంటే వాళ్ళ జయ జయ అండి. అయ్య ఇష్టం అనేసి నాన్న అయ్య ఫోన్ చేయని నన్ను పగులంతా అడుగుతూనే ఉంది. నేను పనిలో ఉంటారు చేరిపోతారు అనేసి ఇంకా చేయలేదు. అయ్య ఫోన్ చేయనగానే ఇంకా వాళ్ళ జయజయకైతే ఫోన్ చేసి చాలాసేపు అయితే మాట్లాడింది. మా ప్రణతి బాగలేకుంటే ఫస్ట్ గుర్తొచ్చేది మా ప్రణతికి వాళ్ళ అయ్యే, వాళ్ళ జేజయ్య. ఎందుకో మరి హెల్త్ బాగాలేకుంటే వాళ్ళ జేజేనే కలవరిస్తుంది. ఈరోజు కూడా అయితే ఎన్నిసార్లు అడిగిందో అయ్యా అయ్యా అనేసి. ఇంకా మధ్యాహ్నం చేశానులేండి. ఇంకా మా హస్బెండ్ వచ్చి ఇంకా ఫ్రెష్ అయ్యి ఇంకా ఆరున్నరకైతే బయలుదేరామండి. ఇంక మా ప్రణతి వాళ్ళ జేజేతో మాట్లాడి ఇంటి దగ్గరే ఒక టూ కిలోమీటర్స్ అంతే. ఇక్కడ చిన్నపిల్లల హాస్పిటల్ అండి. లాస్ట్ టైం వచ్చాము ఈ హాస్పిటల్కే. ఇంకా ఇప్పుడు కూడా ఇదే హాస్పిటల్కి అయితే వచ్చాము. డాక్టర్ చాలా నెమ్మదిగా మంచిగా బాగా చెప్తాడండి. ఇంకా మా హస్బెండ్ బండి అక్కడ పార్కింగ్ చేస్తే ఇంకా మేము ఇద్దరు, నేను ఒక్కదానైతే ఇంకా పిల్లలు ఇద్దరిని తీసుకుని అయితే వచ్చాను పైకి.
ఇంకా వెళ్ళి కానీ ఇంకా చెకప్ థర్మామీటర్ ఇదంతా పెట్టయితే చెక్ చేస్తూ ఉన్నారు. మేము ఇంటి దగ్గరే చూసాము, కొంచెం హెవీగానే ఉంది. లాస్ట్ టైం మా హస్బెండ్ కూడా ఒకటి తీసుకున్నారు. మనం అప్పుడప్పుడైనా చెకప్ ఇంట్లో చేయొచ్చులే థర్మామీటర్ పెట్టి ఎంత ఉందనేసి. ఇంకా మా వాడు ఇంకా వచ్చి చక్కగా కూర్చుంటున్నాడు, వాళ్ళ నాన్నతోటే పోతా ఉన్నాడు. అల్లరి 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 పిడుగు. మా నాకు చూది నేను వస్తా హాస్పిటల్కి అంటుండు. అరే మనం పోయి పెళ్ళికి కదరా హాస్పిటల్కి రా సూది వేయించుకోవాలంటే నాకొద్దు నాకొద్దు అంటున్నాడు, ఏదో ఎక్కడికో పోతున్నట్టు. వెయిట్ అయితే పదహైదు ఉందండి. మా శ్రీహానేమో మా పదమూడు, మా ప్రణతినేమో పదహైదు, ఇద్దరికి కూడా అటు రెండు కేజీలే గ్యాపు. బక్క ప్రాణం అండి మా ప్రణతి. అసలు ఈ ఇయర్ ఏందో స్టార్టింగ్లోనే ఫీవరు, ఈ ఇయర్ మొత్తం అసలు గందరగోళంగా అయింది ఫస్ట్ ఫస్టే. ఓపీ కూడా అయితే తీసుకున్నాం. అంత పెద్దగా అయితే ఏం లేరులేండి మనుషులు. లాస్ట్ టైం అసలు హెవీగా ఫీవర్ వచ్చింది కాబట్టి అసలు ఊరికనే కుసిలిస్తూ ఉంది. ఈసారి ఫీవర్ ఉన్నా కూడా చలాకీగా బాగానే ఉంది, ఆటలాడుతూ అంతా ఉంది. ఇంక మరీ ఎక్కువ అయ్యి ఇంకా చేత కాకుంటే పడుకుంటుంది. ఏందో బాడీ పెయిన్స్ అంటుంది, కళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు, హెడ్ఏక్ అంతా అంటాం. ఇంకా హెడ్ఏక్ అంటే ఏముంది, వాటర్ ఎక్కువ తాగాలి. పిల్లలు చెప్పినా కూడా వినరు, మనమే తాగము, ఇంకా వాళ్ళకి ఏం చెప్పేది. బాటిల్ పోస్తానండి ఉదయం ఒక లీటర్ బాటిలు, దానిలో కొంచెం అలానే తీసుకొస్తారు. ఫీవర్ కూడా వన్ not two అయితే ఉంది. ఇంకా లోపలికైతే వెళ్ళేసి చెకప్ అయితే చేయించుకొని వచ్చామండి. ఇంకా డాక్టర్ కూడా మంచిగా అసలు చాలా బాగా మాట్లాడతారు, మన ఇంట్లో పర్సన్ లాగానే మంచిగా అన్ని డౌట్స్ అయితే క్లియర్ చేస్తారు. మనం అడగాల్సిన పర్లేదు, ఆయనే అన్నీ చెప్తారు. ఇలా పిల్లల దగ్గర షేర్ చేసుకోవద్దు, హ్యాండ్ వాష్ చేసుకోకుండా తినొద్దు అనేసి. ఇంక పిల్లలు కదా అలా చెప్తే అర్థం కాదు. ఇంకా జర్నీలు చేయడం వల్ల వచ్చిందా, ఇలా కోల్డ్ నుంచి ఏమన్నా వచ్చిందా అనేసి అయితే అన్నీ అడిగారు. అదేం లేదులే నార్మల్గానే సడన్గా వచ్చింది సార్ అనేసి అయితే చెప్పాము. ఇంకా మా శ్రీహాన్ కూడా hero hi hero good bye good bye అనేసి అయితే అని చెప్తా ఉన్నాడు. ఇంకా ఇద్దరు అయినాక ఇంకా చెరొక చాక్లెట్ అయితే ఇచ్చారండి. ఇంకా మా హస్బెండ్ మెడిసిన్ తీసుకురావడానికి అయితే వెళ్ళారు, మెడిసిన్ రాసి ఇచ్చారు. ఎక్కువ ఏమీ లేదండి, ఒక మూడే ఇచ్చారు. అంటే యాంటీబయాటిక్ ఇవ్వలేదు, మరి జ్వరం అంటే నార్మల్గా యాంటీబయాటిక్ ఇస్తారు కదా జ్వరం కోల్డ్ ఉంటే. ఇంకా ప్రతి కోల్డ్ అంతగా లేదనేసి ఇవ్వలేదేమో. ఆ పక్కన ఆయన వచ్చేసి డాక్టర్ వాళ్ళ నానంట, నేను ఆయనే అనుకున్నా, ఎందుకు అడిగా ఒకసారి, అవునమ్మా అనేసి అయితే చెప్పారు. ఇంకా మా వాళ్ళు అక్కడ ఏబిసిడీలు అదంతా ఉంటాయి కదా, ఇంకా అవి చదువుతూ ఉన్నారు ఫ్రూట్స్ అనేసి. మా ప్రణతి చెప్తున్నా ఇక్కడ ఏబిసిడీలు ఇవి కాకుండా ఏదో కూడా అయితే ఫ్రూట్స్ ఏమో అవన్నీ అయితే ఉన్నాయి, ఇవి తినాలి అనేసి. ఇవ్వండి పిల్లలకి మంచిగా అట్రాక్ట్ చేసుకోవడానికి ఇక్కడ ఫ్రూట్స్ అనేసి ఇలా అయితే పెట్టారు. మా వాళ్ళు ఇక్కడ అవి చెప్తా ఉన్నారు, ఏ ఫర్ యాపిల్ అనేసి, బీ ఫర్ బాల్ అనేసి. నేనేమో ఏ చెప్తే ఆయన యాపిల్ అంటాడంట, బీ చెప్తే బాల్ అంటాడంట. వాడు చెప్పమంటే చెప్పను అంటున్నాడు కోతి నా కొడుకు. అంతా కరెక్ట్గా ఒక అరగంటలో అయితే అయిపోయిందండి. మేము అది ఆరున్నరకు పాదొక్క ఏడుకో వెళ్ళాము. మళ్ళీ ఏడున్నరకల్లా ఇంటికల్లా అయితే వచ్చాము. ఇంకా ట్రాఫిక్ కొంచెమే ఫుల్ ట్రాఫిక్ అండి, బేగర్ రెడ్ ఆడ ఫుల్ ట్రాఫిక్ ఉందనేసి ఇక్కడ సైడ్ అయితే ఇంకో రోడ్లోకి అయితే తీసుకెళ్ళాడు మా హస్బెండ్. లోపల రోడ్స్ ఇంకా తెలుసు కదా, చాలా విధాలుగా అయితే వెళ్ళొచ్చు మా ఇంటికి మెయిన్ రోడ్ నుంచి. ఇంకా అలానైతే వెళ్ళామండి. మా ప్రణతి అప్పటికే కొంచెం తగ్గింది, కానీ పెయిన్స్ ఉన్నాయన్నది. ఇంకా ఇంటికి వెళ్ళగానే ఒక సిరప్ అయితే వేశాను. స్వెటర్స్ తీసుకెళ్ళలేదు, అది వాష్ చేశాను ఆ రోజే. ఇంకా చున్నీ కప్పుకొని అయితే తీసుకెళ్ళాను. మా వాడికి చలి ఉండదు ఏముండదు లేంది, ఎంత చలి పెట్టినా అబ్బాండు అసలు ఏముండు అట్టనే ఉంటాడు. మా ప్రణతి అయినా కొంచెం, మా ప్రణతి చిన్నదానికి కూడా ఓదార్చుకోలేదండి. మా వాడు మాత్రం కొంచెం గట్టోడే కానీ చిన్నదానికి కూడా ఏడుస్తూ ఉంటుంది, ఏదోలా ఓర్చుకోలేదు, చిన్నదానికి కూడా తట్టుకోలేదు. మా వాడు మాత్రం బాగా గట్టి పర్సనే. మొన్న అయితే ఆడ కింద పడి బ్లడ్ కారుతా ఉన్నది, అసలు వాడికే తెలియలే ఆ స్పర్శ ఏంటో. నేను ఎవరో అమ్మాయి చూసి చెప్పింది అప్పుడైతే అంటున్నాడు. ఇంటికైతే వచ్చామండి. టైం అయితే ఏడున్నర అయింది. ఇంకా చపాతీ అయితే చేసి ఇంకా సిరప్స్ అయితే వేయాలి. మావాడు మా హస్బెండ్ అయితే కింద ఉన్నారు. ఆ కారు డప్ప ఎవరో తీసేసిరండి బాబు. ఇక్కడ పిల్లలతోటి కాళ్ళతో భయం అవుతుంది. ఒకళ్ళు లాస్ట్ టైం ఏమో అది గాలి తీసేసిర్రు. ఇంక ఆ రోడ్ల మెయిన్ రోడ్లో ఆడుతూ ఉంటారు క్రికెట్. నేను చెప్తా ఉంటా బ్యాచ్లు కానప్పుడు, అరే ఆ గ్లాసులు తగులుతాయిరా పగలగొడతారంటే లేదులే ఆంటీ అనేసి చెప్తున్నారు. అది సైడ్ అద్దం ఉంటుంది కదా మిర్రర్ పైన వైట్ కలర్ డప్పు అయితే తీసేసిర్రు. లేదు ఇరిగిపోయాడని ఇసురు నొక్కిర్రో పిల్లలు ఏమో మరి. అబ్బా టూ మచ్గా ఉంది కారు అస్సలు. ఇంకా చపాతీ అయితే చేసి తిన్నామండి. మల్టీగ్రెయిన్ ఈసారి చాలా సాఫ్ట్గా అసలు మామూలు చపాతీ వచ్చినట్టే వచ్చింది. లాస్ట్ టైం అయినా ఇంత రాలేదు కానీ ఈసారి బాగా మంచిగా వచ్చింది, స్మూత్గా ఉన్నాయి. ఒక ఎనిమిది చేశానండి, ఎనిమిదిలో ఇంకా రెండు అయితే మిగిలే ఉన్నాయి. మా ప్రణతి కూడా అయితే ఒకటైతే తినేసింది, నేను ఒకటే తిన్నాను. మా హస్బెండ్ అయితే ఒక మూడు తిన్నాడు, మా శ్రీహాను కూడా ఒకటి అర తిన్నాడండి అంతే. అందుకే రెండు అయితే మిగిలాయి. నేను ఇంకా అన్నం ఉంది, అన్నం వేస్ట్ అవుతుంది అనేసి చపాతీ ఉన్నారు ఎప్పటికైనా ఉంటుంది అనేసి ఇంకా చపాతీ ఒకటే తినేసి అన్నం తినేసాను. అయినా మెయిన్ ఆకలి కాలేదులేండి, ఒక్క చపాతీ కొంచెం పెరుగన్నం వేసుకొని అయితే తిన్నాను. ఇంకా తిన్నాక గ్యాస్ స్టవ్ అంతా క్లీన్ చేశాను. మళ్ళీ రేపు ఉదయాన్నే ఎలాగో లేసరికి కొంచెం లేట్ అవుతుంది, అందుకనేసి ఇంకా నైట్ ఎలానో మొత్తం వాష్ చేసి పెట్టానండి. ఇలా వాష్ చేసి పెట్టినా కూడా ఉదయానికి కొంచెం త్వరగా పని కూడా అయితే అవుతుంది. కిచెన్లో మనకి ఎక్కువ పని కదా. ఇంకా మా ప్రణతికి సిరప్ కూడా అయితే వేసేసి తలపైన అయితే ఇక్కడ ఒకటి తడిగుడ్డ అయితే వేస్తున్నానండి. కొంచెం తల అంతా అదే వేడంతా హీటు పీల్చుకుంటుంది అనేసి. మావాడు నేను పెడతా నేను పెడతా నేను పెడతా అనేసి అయితే చెప్తా ఉన్నాడు. ఇంకా ప్రతి దానికి ఈ బుల్లెట్ బండిని అయితే ఇంకా భలే వాడతాడు. ఏదన్నా మేము తీసుకురమ్మన్నా రయ్య నా బండి మీద పోతాడు, రయ్య నా బండి మీద పైన ముందు పెట్టుకుంటాడు. తీసుకొచ్చి మేము ఎవరేమి అడిగితే అంతా తీసుకొచ్చి అయితే ఇస్తాడు. ఇంకా అంత హాల్ కూడా అయితే మొత్తం ఎక్కడెక్కడైతే నీట్గా పెట్టేశాను. ఇంకా మా హస్బెండ్ ఎంతో వర్క్ ఉందనేసి ఇంకా వర్క్ అయితే చూసుకుంటా ఉన్నారు. దివాన్ కూడా అయితే నీట్గా ఇదిలిచ్చానండి. ఇంకా పొద్దుడికి అది కూడా ఇదిలిచ్చే పని ఉండదులే అనేసి. ఇదండి ఇవాళ video. Thank you for watching. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతో కష్టపడి చేశాను ఇష్టంతో ఒక లైక్ ఇవ్వండి. Take care, bye bye.